చూసారా, బుట్ట నిండిపోయింది. మొత్తం ఆరు కాయలు అయితే వచ్చినాయండి. ఆహా, గుమగుమలాడే మంచి వాసన అయితే వస్తుంది. ఈ చెట్టు బచ్చలు చూసారా, మంచి ఫ్లవరింగ్ అయితే వచ్చింది. ఏంటి గోలంతా అనుకుంటున్నారా? వీడియోలోకి వచ్చి చూసేద్దాం రండి. Welcome back to my channel Sakhi thoughts. చిన్న హార్వెస్ట్ అయితే ఉందండి. డ్రాగన్ ఫ్రూట్స్ కొయ్యాలన్నమాట. లాస్ట్ టైం ఈ ఫ్లవరింగ్ వచ్చినప్పుడు మీకు చూపించాను కదా షార్ట్ వీడియోలో. ఇదిగోండి, ఇప్పుడైతే ఫ్రూటింగ్ వచ్చేసింది అనమాట. ఇంకా కోసేయాలి, బాగా పండిపోయి. అసలు వీటిని చూస్తుంటే ఎంత చక్కగా ఉన్నాయోనండి. ఈసారి మూడు సార్లు కూడా మంచి కాయలు అయితే తీసుకోగలిగాము, ఎక్కువ కాయలే తీసుకున్నాం అనమాట. అసలు ఈ ఫ్రూట్స్ అయితే బయట కొనాలంటే చాలా హెవీ రేటు కింద ఉన్నాయండి. ఒక్కొక్కటి నైంటీ రూపీస్ అయితే చెప్తున్నారనమాట బయట. అలాంటిది మన చేతులతో ఇలా పండించుకొని తింటే బాగుంటుంది కదా. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్, ఎవ్వరు కూడా ఖాళీగా ఉండొద్దు. చిన్న ప్లేస్ ఉన్నా కానీ ఇలా రెండు మొక్కలు పెట్టుకుంటే చాలు, మంచి ఫ్రూటింగ్ అయితే మనం తీసుకోవచ్చు. ఈ డ్రాగన్ ఫ్రూట్ స్టెమ్ గురించి, చెట్టు గురించి మీకు ఆల్రెడీ ఈ ప్రీవియస్ వీడియోలో చెప్పాను, ఎలాగ మనం దీన్ని పెంచాలనేది. చాలా ఈజీ మెయింటెనెన్స్ అండి, ఏమి మనం వేయక్కర్లేదు, మొండిగా పెరిగిపోద్ది అనమాట. చూసారా, బుట్ట నిండిపోయింది. మొత్తం ఆరు కాయలు అయితే వచ్చినాయండి. లాస్ట్ టైం షార్ట్ వీడియోలో అయితే ఈ మొక్కను చూపించాను కదండి, పప్పర పనస చెట్టు. ఇంక ఈ కాయ అయితే అయిపోయిందనమాట, కోసేస్తున్నాను. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా గార్డెనింగ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక, మీరు ఎవరైనా పప్పర పనస చెట్టు పెంచుతున్నారా? పెంచితే కనుక సంవత్సరానికి ఎన్ని కాయలు కాస్తున్నాయో తప్పకుండా నాకు షేర్ చేయండి. దొండపాత అయితే లాస్ట్ జూన్ నెలలో నేను పాతుకున్నాను అనమాట. వర్షాలు పడుతున్నాయి కదా, పెరుగుద్ది అన్నట్టుగా. ఇప్పుడైతే తీగలు వచ్చేసినాయండి, చాలా చక్కగా పైకి వచ్చింది. ఇవి ఎప్పుడు పువ్వులు వచ్చి కాయలు అయిపోయినాయో చూసుకోలేదు, చాలా కాయలు అయితే వచ్చేసినాయి అన్నమాట. ఈ దొండపాదు పెంచడం కూడా చాలా చాలా ఈజీ అండి. చక్కగా రెండు మొక్కలు పెట్టుకుంటే చాలు, ఇంట్లో కూరకైతే సరిపోద్ది అనమాట. అంత బాగా పెంచవచ్చు, దీనికి అంతగా కేర్ తీసుకోని అవసరం లేదు.
ఇది చూడండి ఎలా వచ్చిందో. ఇది మళ్ళీ మొ కాయలోంచి మరలా వచ్చేస్తుంది అనమాట. ఒక్కొక్కటి ఏంటి ఇలా వస్తుంది తెలియటం లేదు. ఇవి ఇందులో కనపడట్లేదు కానీ చాలా ఉన్నాయండి బాబు. వచ్చినాయి రెండు తీగలే కానీ ఇప్పుడే ఎదుగుతుంది. కానీ ఎప్పుడు ఇలా కాయ అయిపోయిందో చూసుకోలేదు నేను. ఈ ఎదుగుతున్నప్పుడు ఏం చేయాలంటే అది పాదు పైకి బాగా పెరగాలంటే కనుక ఇలా ఫ్లవర్స్ వస్తూ ఉంటాయి కదా, ఫ్లవర్స్ కట్ చేసేస్తే కనుక మనకి బాగా ఎక్కువ పాకిన తర్వాత మనం కాయలు అయితే తీసుకోవచ్చు. దొండకాయలు చిన్న స్టెమ్ ఉండగానే మనకి పువ్వు వచ్చేసి కాయ వచ్చేస్తుందండి దొండకాయ అయితే. ఏదో కనిపించట్లేదు ఇందులో, అటువైపు ఉన్నాయి చూద్దాం. ఇవి ఆకులాగే ఉంటాయి కానీ దాక్కుంటూ ఉంటాయి, ఎన్ని కాయలు ఉన్నా కానీ మనకు కనిపించవు. పాదే కానండి కాయలు అయితే ఇగో ఇన్ని వచ్చినాయి అన్నమాట. మా ఇంటి ముందు అయితే ఇలాగా కొంచెం ఖాళీ ప్లేస్ ఉందండి. ఇంకా అక్కడైతే గోంగూర విత్తనాలు, బొప్పాయి ఇవన్నీ పెట్టామన్నమాట. ఇంకా నిన్నైతే కొంచెం గోంగూర కోసి ఇవాళ కోసం గోంగూర అయితే వండేసానండి. ఇక ఇప్పుడైతే మసాలా పొడి రెడీ చేసుకుందాం అన్నట్టుగా ఇంట్లో మసాలా పొడి అయిపోయింది. నేనైతే బయట నుంచి తెచ్చుకోనండి, ఇంట్లోనే తయారు చేసుకుంటాను. అదే నాకు బాగా అనిపిస్తుంది. మన ఇంట్లో ఇలా చేసుకుంటే ఎటువంటి ప్రిజర్వేటివ్స్ కలపం కాబట్టి ఫ్రెష్గా ఎప్పుడు కావాలితే అప్పుడు వాడుకోవచ్చండి. బయటవైతే ఈ రోజుల్లో ఏ విధంగా ఉంటున్నాయన్నది మనందరికీ తెలుసు. ఇంకా దేనికోసమైతే నేను ఏమేమి వేసానో చూస్తున్నారు కదా, పది లవంగాలు అయితే వేసానండి. ఒక ఎనిమిది అయితే లాలిక్కాయలు వేసాను. ముక్కలుగా చేసుకున్న దాల్చిన చెక్క అయితే పది ముక్కలు వేసాను అనమాట. ఇంకా ఒక హాఫ్ స్పూన్ అయితే మిరియాలు వేసానండి. ఇంకా ఒక కప్ అయితే ధనియాలు వేసాను అనమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి, అస్సలు మాడకుండా వేయించుకోవాలండి. ఇంక ఇందులో అయితే జాపత్రి, అనాస పువ్వు ఒక్కొక్కటి చప్పున వేసుకున్నానండి. మసాలా మంచి సువాసన రావడం కోసం ఈ రెండు వేసానండి. ఇవి హెవీగా వేసుకున్నా అంతగా మామూలు కూరల్లో వేసుకుంటే అంత టేస్ట్ అనిపించదు నాకైతే. ఇంట్లో అయితే చేసుకుంటున్నాను కాబట్టి ఇలాగే చేసుకుంటాను నేను. ఇవైతే కర్రీస్ తిన్నప్పుడు కూడా చాలా బాగుంటాయండి ఇలాగా చేసుకుంటే కనుక. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోనే జీలకర్ర అరకప్పు కన్నా తక్కువ, పావు కప్పు కన్నా ఎక్కువ వేసానండి. అలాగే ఇందులో షాజీరా కూడా ఒక అర స్పూన్ వేసానమాట, మంచి స్మెల్ రావడం కోసం. ఇంకా దీన్ని వేసిన తర్వాత మరీ ఎక్కువగా వేపకూడదండి, మాడిపోతాయి. ఇవి రెండు కొంచెం వేడైన తర్వాత మంచి స్మెల్ అయితే వస్తుందండి. అలాంటప్పుడైతే మనం స్టవ్ కట్టేసుకుని వీటిని బాగా చల్లారనివ్వాలన్నమాట. బాగా చల్లారిన తర్వాతే మిక్సీ పట్టాలి. ఎలాగో మనం కూరల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ విడిగా మనం మిక్సీ చేసి పట్టుకుంటాం కాబట్టి ఈ మసాలా ఇలా తయారు చేసుకుంటే కనుక మనకు ఆరు నెలల వరకు చక్కగా నిల్వ ఉంటుందండి. ఇదిగోండి దాదాపుగా ఏగిపోయి ఇంకా స్టవ్ ఆపేసి చల్లారనిద్దాం. ఇదిగోండి మసాలాలన్నీ కూడా బాగా చల్లగా అయిపోయినాయి. ఇంక ఇప్పుడు ఇందులో మిక్సీ గిన్నెలో వేసేసి మెత్తగా మిక్సీ పట్టేయాలన్నమాట. ఇదిగోండి పౌడర్ అయితే ఈ విధంగా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని కొంచెం చల్లారనిచ్చిన తర్వాత గాజు సీసాలో వేసి పెట్టుకుంటే ఎన్నాళ్ళైనా చక్కగా వాడేసుకోవచ్చండి. ఈరోజైతే నేను మా ఇంట్లో పండించుకున్న ఫ్రూట్సు, కూరగాయలు, ఆకుకూరలు ఇవన్నీ న్యాచురల్గానే నేను పండించుకున్నవి మీకు చూపించాను. అయితే ఇంట్లోనే నేను చేసుకునే మసాలాలు కూడా నేను బయట ఏమీ ఎక్కువగా కొనండి, మరీ అవసరమైనవి కొంటాను. ఆయిల్స్ అలాంటివి ఎక్కువ నేను ఇంట్లో చేసుకోవడానికి ఇష్టపడతానన్నమాట. బయట ఫుడ్స్ కూడా మేమేమి ఎక్కువగా తినమండి, అందుకని ప్రతిదీ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. ఇవాళ వీడియో అయితే ఇంతేనండి. మీకు నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.